ప్రియా న్యూస్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంబూరు మల్లిఖార్జునరావుకు డాక్టరేట్ ప్రదానం. గత ఇరవై సంవత్సరాలుగా సంఘ సేవకుడిగా, కార్మికుడిగా సోషల్ సర్వీస్ కొరకు నిర్ నిర్విరామమైనటువంటి కృషి చేస్తున్నటువంటి తిరుపతి వాస్తవ్యుడైన అంబూరు మల్లిఖార్జునరావుకు international human development university U S A వారి ఇన్స్టిట్యూట్ మేనేజర్ బ్రాంగాంజా ఆడిటోరియం గోవా నందు doctor Mahesh Gowda, president A S G S and national and international culture ambassador doctor Pratap Singh Tiwari, former vice chancellor, Gulbarga university వారి గారి చేతుల మీదుగా గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా డాక్టరేట్ గ్రహీత మల్లిఖార్జునరావు మాట్లాడుతూ తాను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి international human development university U S A వారు తనకు డాక్టరేట్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ డాక్టరేట్ ద్వారా తనకు గౌరవమే కాకుండా బాధ్యత కూడా మరింత పెరిగిందని, ఇదే స్ఫూర్తితో తాను మున్ముందు కూడా సమాజంలో అన్ని వర్గాల ప్రజల కొరకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జయప్రకాష్ పూజారి తులండ, సమాజ సంచాలక ముంబై, doctor Siddha Gangamma, H D O development studios, Kannada university Siddhanna Meti, president Kannada Sahitya Parishat Goa, doctor K Sivaramaiah, assistant secretary K I A D B government of Karnataka, doctor B V Padmavathi, national folk singer doctor B Sasikala, principal S M B S college of education తదితరులు పాల్గొన్నారు.
ಕನ್ನಂಬಾಡಿಯ ಕಟ್ಟಿಸಿದ ಭಾರತ ರತ್ನಕ್ಕೆ ಚಪ್ಪಾಳೆ, ಕನ್ನಡ ಹಿಂದಿನ ಹಾರಿಸಿದ ಕವಿಗಳೇ ನಿಮಗಿದು ಚಪ್ಪಾಳೆ.